U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Rebel star Prabhas కథానాయకుడిగా Nag Ashwin దర్శకత్వంలో రూపొందిన Kalki two eight nine eight A D చిత్రం గత జూన్ ఇరవై ఏడున విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. ఇతిహాసాలతో కూడిన ఈ సైన్స్ ఫిక్షన్ మూవీ ఓటీటీలో కూడా దుమ్ము రేపుతుంది. ఈ బ్లాక్ బస్టర్ కు సీక్వెల్ ఉన్న సంగతి తెలిసిందే. కల్కి టూ షూటింగ్ వచ్చే ఏడాది ఆరంభంలో ప్రారంభం కానుంది. అయితే సీక్వెల్లో కృష్ణుడి పాత్రలో నేచురల్ స్టార్ నాని నటిస్తున్నారని సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. వీటిపై నాని తాజాగా స్పందించారు. నాని తాజాగా ఓ జాతీయ మీడియా ప్రత్యేక చాట్లో పాల్గొన్నారు. Kalki two eight nine eight A D సీక్వెల్లో శ్రీకృష్ణుడి పాత్రలో మిమ్మల్ని అభిమానులు చూస్తారా అని నానిని అడగ్గా అసలు లేదని సమాధానం ఇచ్చారు. సీక్వెల్లో కృష్ణుడి పాత్ర కంటే అర్జునుడు, కర్ణుడి పాత్రలే కీలకం. సీక్వెల్లో కృష్ణుడిని చూపించబోమని డైరెక్టర్ Nag Ashwin చెప్పారు. అయినా నేను పార్ట్ టూలో ఉన్నట్లు రూమర్స్ ఎలా మొదలయ్యాయో తెలియడం లేదు. నేను కల్కి టీంతో కలిసి ఎక్కువసార్లు కనిపించడమే అందుకు కారణం కావచ్చు. అతిథి పాత్ర గురించి నేను ఇప్పటి వరకు ఎవరితో చర్చించలేదు. నేను ఏ సినిమాలోనూ అతిథి పాత్రలు చేయలేదు. కానీ కల్కి టీంతో కలిసి వర్క్ చేసేందుకు ఆసక్తిగా ఉన్నా అని నాని తెలిపారు. ప్రస్తుతం నాని సరిపోదా శనివారం హిట్ ను ఎంజాయ్ చేస్తున్నారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.